హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు మన రెసిపీ సాంబార్ అండి. నేను ఆల్రెడీ లాగ్లో ఒకసారి చూపించాను బ్యాచులర్ సాంబార్ అని. ఇది వేరేగా చేస్తున్నాను చూడండి. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను, ఒక మూడు స్పూన్లు పెసరపప్పు తీసుకొని కడిగేసి శుభ్రంగాన ప్రెషర్ కుక్కర్ మీద ఫోర్ విజిల్స్ పెట్టుకున్నానండి. ఫోర్ విజిల్స్ అయిపోయాక ప్రెషర్ తీసేసుకొని పప్పు మూత తీసి కొంచెం ఉప్పు అది వేసుకొని పప్పు గుత్తుతోని, మీ దగ్గర పప్పు గుత్తు ఉంటే పప్పు గుత్తుతో శుభ్రంగా మెదుపుకోండి మెత్తగాన. ఇంతలోని వెజిటేబుల్స్ ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, ముల్లంగి ఒకటి, టమాటీ ఒకటి, క్యారెట్ ఒకటి. నేను వెజిటేబుల్స్ ఇవే తీసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం వేసిన టమాటీ ముక్కలు బాగా మెత్తబడాలి. కొంచెం మూత పెట్టి ఒక వన్ మినిట్ తర్వాత చూద్దామండి. ఈలోగా చింతపండు నానబెట్టుకుందాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగేసి వాటర్ వేసి నీళ్ళు వే వేసి ఉంచుకున్నానండి పక్కన. ఈలోగా టమాటీ మగ్గిపోయింది కదండి, చూడండి. ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని ఆ ముక్కలన్నీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికినంత వరకు చూడాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయి కదండి, చూడండి మూత తీసాను. ఇప్పుడు ఈలోగా పక్కన పప్పు మెదుపుకొని పెట్టుకున్నాం కదండి, అందులోని మనం చింతపండు నానబెట్టుకున్న రసం తీసుకొని నెట్లో వడగట్టుకోవాలండి. నెట్లో వడగట్టుకోకపోతే మనకి చింతపండు చాలా మట్టి ఉంటుందండి, డైరెక్ట్గా వేసుకోకూడదు. నేను ఎప్పుడు ఇలాగే నెట్లో స్ట్రెయిన్ చేసుకుంటాను. ఈ వాటర్ అంతా కూడా పప్పు ఈ వాటరు రెండు బాగా మిక్స్ చేసుకొని మనకు ఉడికిపోయిన ముక్కలు ఉన్నాయి కదండి, ఈలోగాన ఇందులోని వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడుకుతున్నప్పుడు ధనియా పౌడర్ వన్ స్పూన్ వేసుకున్నాను. అది కూడా బాగా కలుపుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా ఇక్కడే చూసుకుందామండి. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నాను. బాగా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో సాంబార్ పౌడర్ వన్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పోపుకి రెడీ చేసుకుందాం. కళాయి పెట్టి వన్ స్పూన్ నెయ్యి, వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు ఒక రెండు, వెల్లుల్లి గుడ్లు ఒక మూడు, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ అన్నీ వేసుకొని ఈ సాంబార్లో అలా మరుగుతున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి వాసన కూడా వస్తుంది నాకైతే. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుందండి. మీ కామెంట్ బాక్స్లో కూడా మీరు చెప్తారు చాలా బాగుందని. వన్స్ ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాగే మీకు మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు నేను వస్తానండి. మీకు ఏ రెసిపీస్ కావాలో కూడా మీ కామెంట్ బాక్స్లో చెబితే నేను చేస్తానండి. Thank you అండి. Thank you for the watching అండి. బాయ్ అండి.